ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్ పరిధిలో అదుపు తప్పి చెరువులోకి కారు దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో 5గురు యువకులు మృతి చెందారు. ప్రమాద సమయంలో కారులో 6గురు యువకులు ఉండగా మణికంఠ అనే వ్యక్తి సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు. కారు అద్దాలను బద్దలు కొట్టి బయటకొచ్చాడు. వెంటనే 108కు ఫోన్ చేసి సమాచారం అందించాడు. దీంతో పోలీసులు జలాల్పూర్ గ్రామస్తులు చెరువు నుండి కారుతో పాటు యువకుల మృతదేహాలను వెలికి తీశారు. అయితే మణికంఠను చికిత్స కోసం హైదరాబాద్కు పోలీసులు తరలించారు. మృతులు హైదరాబాద్ హయత్ నగర్కు చెందిన హర్ష, దినేష్, వంశీ, బాలు, వినయ్గా పోలీసులు గుర్తించారు. యువకులు బయటకు వచ్చే ప్రయత్నం చేసినప్పటికీ ఈత రాకపోవడంతో జల సమాధి అయ్యారు. వారి వయసు 20 నుంచి 21 ఏళ్ల మధ్య ఉండే అవకాశం ఉంది. మృతదేహాలను వెలికితీసి స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం పంపించారు. అతివేగంతో పాటు డ్రైవర్ నిద్రమత్తు కారణంగా కారు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న చెరువులోకి దూసుకెళ్లినట్లు భావిస్తున్నారు. హైదరాబాద్ నుంచి వలిగొండకి వీరు వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. కళ్ళు తాగేందుకు వెళ్తున్నారని సమాచారం అందుతోంది. ప్రమాదం జరిగిన స్థలంలో ఇప్పటికే చాలా ప్రమాదాలు జరిగినట్టు స్థానికులు చెబుతున్నారు. జలాల్పూర్ సమీపంలో ఈ మలుపు ఉంది. మలుపు పక్కనే ఒక చెరువు ఉంటుంది. అక్కడ ఆ చెరువు వల్ల రోడ్డు మలుపు ఉండడం, రోడ్డుకు చెరువుకు మధ్యలో కంచె కూడా సరిగా లేకపోవడంతో హై స్పీడ్లో వస్తే ఖచ్చితంగా ఇక్కడ కార్లు కానీ వాహనాలు కానీ చెరువులోకి దూసుకు వెళ్లే ప్రమాదం ఉందని మొదటి నుంచి ఇక్కడ గ్రామస్తులు చెప్తున్నారు. ఈ ప్రమాదం కూడా ఎలానే జరిగిందని, కొత్త వ్యక్తులు అతివేగంతో వచ్చి ప్రమాదాల బారిన పడుతున్నారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. పిల్లల మరణ వార్త తెలుసుకున్న కుటుంబ సభ్యులు సంఘటనా స్థలానికి చేరుకొని కన్నీరు మున్నీరవుతున్నారు.
యాదాద్రి జిల్లాలో పోచంపల్లిలో విషాదశాలు అనుకున్నాయి. ఐదుగురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. మనము ఆ ప్రాంతం మధ్య ఉన్నాం. ఇదే కారులో మొత్తం ఆరుగురు యువకులు ఇందులో ఉన్నటువంటి పరిస్థితి. మొత్తం వెనుక సీట్లో నలుగురు కూర్చున్నారు, ముందు సీట్లో ఇద్దరు కూర్చున్నటువంటి పరిస్థితి. మొత్తం కూడా ఈ ఆరుగురు ప్రయాణిస్తున్నటువంటి కారు పల్టీ కొట్టడం వల్ల ఊపిరాడక వాళ్ళంతా కూడా ఐదుగురు మరణించడం జరిగింది. ఒక వ్యక్తి అద్దాలు పగలగొట్టుకొని బయటికి రావడం జరిగింది. ఈ ప్రాంతం వద్ద మనం ఉన్నాం, మనం చూస్తున్నాము. ఇదే కారు AP 39L 0809 కలిగినటువంటి కారు, ఆరుగురు ప్రయాణిస్తున్నటువంటి కారు ఐదుగురు అయితే మృతి చెందడం అయితే నిజంగా తీవ్ర విషాదం నింపిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఉదయం పూట వీళ్ళు పోచంపల్లికి వెళ్తున్నటువంటి ప్రాంతం ఎల్బీ నగర్ లో వీళ్ళు బయలుదేరారు, పోచంపల్లికి వెళ్తున్నారు. ఈ పోచంపల్లికి వెళ్తున్నటువంటి ప్రాంతంలో మరి వాళ్ళు ఇటు నుంచి వెళ్ళి ఇక్కడ పడరా లేదంటే రివర్స్ వచ్చి ఇక్కడ పడరా అనే విషయం అయితే తెలియదు. కానీ మొత్తానికైతే ఈ కారులోనే వాళ్ళు మరణించడం జరిగింది. ఊపిరాడక వాళ్ళకి, ఎందుకంటే మొత్తం కూడా వెనుక సీట్లో నలుగురు ఉన్నారు, ముంగట ఇద్దరు ఉన్నారు కాబట్టి వంశీ డ్రైవింగ్ చేస్తారని చెప్తున్నారు. ఐదుగురు కూడా యువకులు, అంటే విఘ్నేష్, అలాగే వంశీ, మణికంఠ ఒక్కడు బయటపడ్డాడు. విఘ్నేష్, వంశీ, హర్ష, దినేష్ వీళ్ళంతా కూడా మరణించడం జరిగింది. నిజంగా ఈ వార్త మాత్రం విషాదం నింపిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతం చూసినట్లయితే చాలా మలుపు ఉన్నటువంటి ప్రాంతము. ఎందుకంటే ఉదయం పూట మరి వాళ్ళకి ఏం జరిగిందంటే అక్కడ మబ్బు వచ్చిందా లేదంటే మరి ఏంటి అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. నిజంగా ఇక్కడ మాత్రం తీవ్ర విషాదం నెలకొంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులు కూడా ఇక్కడ ధర్నా చేసేటువంటి పరిస్థితి. ఈ రోడ్డును వెడల్పు చేయాలి, ఎందుకంటే ఇక్కడ ఎలాంటి అడ్డు అదుపు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. నిజంగా ఈ వార్త మాత్రం చాలా విషాదాన్ని నింపిందని చెప్పవచ్చు. ఐదుగురు యువకులు కూడా అంతా కూడా యువకులే, అందరూ కూడా 25 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పవచ్చు.
ఎల్బీనగర్ నుంచి స్టార్ట్ అయినా మన స్టార్ట్ అయ్యి ఇటు పోచంపల్లి వద్దామని వచ్చినాం. అట్లా నైట్ అవుట్ అని చెప్పేసి విలేజ్ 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 సైడ్ పోదామని ఇట్లా వచ్చినాం. వస్తుంటే ఆడ విలేజ్ పైన వస్తుంటే ఆడ లెఫ్ట్ ఉంది. లెఫ్ట్ ఉండేసరికి మేము స్ట్రేట్ ఉంది అనుకున్నాం. అది పల్టీ కొట్టి దాంట్లో పడ్డది. దాంట్లో పడంగానే వెనకాల నలుగురు ఉన్నారు. వెనకాల నలుగురు, డ్రైవర్ సీట్లో ఒక ఆయన ఉండు, ముందు నేనున్నా. వాళ్ళందరూ పడంగానే అందరం ఊపిరి ఆడలే అందరికి కింద మీద అయింది. నేను అద్దంకి గుద్ది అటు ఇటు చేసి బయటకు వెళ్ళిన.
ఈరోజు ఉదయం 5:27 ప్రాంతంలో మా పోలీస్ స్టేషన్ పోచంపల్లి 100 కాల్ వచ్చింది. జలాల్పూర్ చెరువులో ఒక కారు యాక్సిడెంటల్ గా పడడం వల్ల అక్కడ చనిపోయి ఉన్నారు కొద్దిమంది అనగానే ఇమీడియట్ మా పోలీస్ వాళ్ళు, మా ఎస్ఐ వాళ్ళందరూ కూడా సీన్ కి రీచ్ అయ్యి చూడగా ఈ మారుతి స్విఫ్ట్ డిజైర్ కార్ లో ఒక ఆరు మంది age 20 to 25 years age group వాళ్ళు స్పీడ్ గా వచ్చి ఈ అక్కడ ఉన్న ఒక కడీలను గుద్ది చెరువులో పడడం అనేది జరిగింది. అలా ఒక అతను కారు అద్దం పగలగొట్టుకొని బయటకు వచ్చి అవడం జరిగింది. ఒక అతను బతికిండు, మిగతా 5 మంది అయినారు చనిపోయారు. వాళ్ళందరినీ కూడా డెడ్ బాడీస్ కూడా అన్ని కూడా ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేసినాం.